తాడేపల్లి యూపీహెచ్సిలో ఆర్బీఎస్కే బైక్ సెంటర్ ఆధ్వర్యాన లైన్ డిపార్ట్మెంట్ వారికి చిన్నపిల్లల మీద లైంగిక దాడి, లైంగిక దుర్వినియోగంపై శిక్షణ అవగాహన ఇచ్చారు. ఈ కార్యక్రమంలో health centre medical officer doctor Shanti, doctor Anusha తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు తాడేపల్లి సీతానగరం పిహెచ్సిలో Protection of Children from Sexual Offences Act 2011 మీద అవగాహన ICDS, medical, teachers and police department, అదనంగా పంచాయతీ రాజ్ వాళ్ళకి సంబంధించి అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చట్టంలో ముఖ్యంగా పిల్లల మీద లైంగిక అఘాయిత్యాలు జరిగినప్పుడు ఎవరితో ఎలా జరగాలి, ఎవరితో ఎలా సంప్రదించాలి, అట్లాగే పిల్లల మీద లైంగిక అఘాయిత్యాలు జరగకుండా అబ్బాయిలకి అమ్మాయిలకి యుక్త వయసులో రాకముందే వాళ్ళకి అవగాహన కల్పించడం, అట్లాగే వాళ్ళకి సంబంధించి ఈ అత్యాచారాలు జరిగినప్పుడు ఏ ఏ శాఖను సంప్రదించాలి, అట్లాగే మానసికంగా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఏ విభాగాలను సంప్రదించాలనే విషయాన్ని ఈ స్టేక్ హోల్డర్స్ అయిన డిపార్ట్మెంట్కి గౌరవనీయులైన డాక్టర్ గారు, శాంతకుమారి గారు, అనూష్ గారు మరియు శ్రీధర్ గారి సమక్షంలో ఈ సంబంధిత విభాగాలు ఫీల్డ్ క్షేత్రస్థాయి సిబ్బందికి అవగాహన కల్పించడం జరిగింది. నేను నాగకోటేశ్వరరావు, psychologist, district hospital, dyke centre, Tenali. ధన్యవాదాలు.